ఆ, మహిళలు ప్రతి దానిలో వెనుకబడిపోయారని చెప్పేసి కొన్ని వార్తలు వచ్చినా కూడా మీలాంటి మహిళలు అంటే ప్రతి విషయంలో రాణిస్తున్నారు, ప్రతి బిజినెస్లో మేమున్నామంటూ ముందరికి వస్తున్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ మహిళా శక్తి గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు?
మహిళా శక్తి గురించి మాట్లాడదామంటే ప్రతి ప్రతి మహిళలమే మేము శక్తులం అవుతున్నాం.
ఉమ్.
జెంట్స్ కంటే ముందు మహిళలమే సాధిస్తున్నాం.
ఉమ్.
మా కాళ్ళ మీద మేము నిలబడాలి అని ప్రతి మహిళ ఎందులో అన్నా కానీ, ఏ రంగంలో అయినా కానీ మహిళనే సాధిస్తుంది.
ఉమ్. ఉమ్.
సాఫ్ట్వేర్లో కానీ ఇంకేమన్నా గా బాసనలు తోమి గిన్నెలు ఎందుకు కాదు, కడిగేందుకు కాదు, మహిళనే శక్తిగా తయారవుతుంది, మహిళనే ఉద్యమిస్తుంది.
ఉమ్. ఉమ్.
జెంట్స్ ఇళ్ళల్లో కూర్చుంటున్నారు ఈ మధ్యలో, మేము మహిళలమే ముందుకెళ్తున్నాం ప్రతి రంగంలో.
ఉమ్.
ఎందుకు కాదు, రైల్వే రంగంలో కానీ, ఇంకేదైనా రంగంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ ప్రతి మహిళనే ముందుంటుంది.
ఉమ్. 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 పురుషులు అన్నిట్లలో ముందుంటారు, మహిళలు కొంచెం వెనుకబాటు గురయ్యారని చెప్పేసి మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం కదా. సో మహిళలు ఈ ముందుకు రావడానికి కారణాలు ఏమై ఉంటాయి అసలు ఇప్పుడున్న పరిస్థితులలో?
ఈ ఈ రోజులలో మహిళలు, ప్రతి మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలి.
ఉమ్.
ఏ మగవాడు ఎప్పుడు ఎవరిని లేడీస్ని ఎక్కడ మోసం చేస్తుండ్రో, తండ్రి కావచ్చు, కొడుకు రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, ఏ రూపంగా అయినా ఎవరు ఎలా వస్తారో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మా కాళ్ళ మీద మేము నిలబడాలి అనే ఉద్దేశంతో ప్రతి మహిళ ముందుకు అడుగు వేస్తుంది.